Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you so much.
D coin మీరు స్వాప్ చేసుకున్నది 15వ తారీఖు సాయంత్రం 3 గంటలకు మనం స్వాప్ ఇచ్చాం విశాఖపట్నం ట్రైనింగ్ ప్రోగ్రాంలో. అప్పుడు చేసుకున్న వాళ్ళందరికీ 10 కాయిన్సే వచ్చాయి లక్షకి, 11 కాయిన్స్ రాలేదు. తర్వాత నేను ప్రకటించాను కాబట్టి ఆ ఒక్క కాయిన్ కూడా పడిపోయింది. చెక్ చేయండి, రాలేని కూడా వచ్చేస్తుంది. మీరు నాకు పంపించవసరం లేదు, ఆటోమేటిక్గా రాలేదు. ఎందుకు రాలేదు? కొన్ని రీజన్స్ ఉన్నాయి అందులో. కొంత ISDT చేసాం, కొంత ప్రొడక్ట్తో చేసాం. ఈ రెండు కలిపినప్పుడు కొన్నింటికి రాలేదు. అలా రాలేని వాళ్ళందరికీ అంటే ఆ లాజిక్లో ఉన్నప్పుడు ఇవి కూడా అక్కడ ఉండిపోయింది, వాళ్ళకి రాలేదు. వాళ్ళకు కూడా ఒక కాయిన్ చొప్పున మళ్ళీ అందరూ పంపించాను. రాలేని ఉంటే చూసుకోండి, నేను పంపిస్తాను, మీరు నాకు చెప్పవసరం లేదు. అంటే 11 కాయిన్స్ వచ్చేస్తున్నాయి. అలాగే నిన్న ఇవాళ చేసిన కూడా ఆ ఒక్క కాయిన్ రాలేదు, 10 కాయిన్స్ వస్తుంది. పాత లాజిక్లోకి వెళ్ళింది, అక్కడ కొంచెం వర్క్ చేస్తున్నాను, దాని మీద వెళ్ళింది. వాళ్ళకు కూడా వచ్చేస్తే ఏం కంగారు లేదు. ఇచ్చిన మాట ప్రకారం ఈ నెలలో 30 లోపు ఉన్న వాళ్ళకి లక్షకి 7 కాయిన్స్ చొప్పున వచ్చేస్తాయి. అది ఎన్నైతే అన్ని కాయిన్స్ అవి కూడా మీరు చెక్ చేసుకోండి. ఒక్కొక్కటి ప్రతి మాట కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోతుంది. ఒక్క విషయమే గుర్తుపెట్టుకోండి లేడీస్, మన డీ కాయిన్స్ కేవలం 2 కోట్ల లోపే మీకు పెట్టాను కూడా. ఇప్పుడు అనేక రకాల ప్లాన్స్ తోటి వస్తున్నప్పుడల్లా డీ కాయిన్ వాడుతున్నాం మనం. ఆ 2 కోట్ల కాయిన్స్ అయిపోయిన వెంటనే ఏ ప్రొవిజను ఏ అప్లికేషన్లో మనం ఆఫర్ ఇచ్చిందో అక్కడితో ఆగిపోద్ది. ISDT కొనుక్కున్నప్పుడు ఒక కాయిన్ ఇప్పుడు రేపు 30 వరకు ఒక కాయిన్ వస్తుంది, 30 తర్వాత అది హాఫ్ కాయిన్కి వచ్చేస్తుంది. అలా తగ్గుకుంటూ వెళ్తుంది. అలాగే అన్నింటిలో మనం ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకంగా తీసుకొచ్చాం. అలాగే స్వాప్లో కూడా మనకి ఆ లిమిట్ అయిపోయిందంటే స్వాప్లో కూడా తగ్గిపోతాయి. ఎందుకంటే నా దగ్గర ఉన్నవి కేవలం 2 కోట్ల లోపు కాయిన్సే.
దాని తాలూకా ట్రేడింగు మీకు మహా అద్భుతాన్ని చూపిస్తాను నేను, అలా రాశాను. అలాగే ఈ నెలలోనే నేను ఈ బీసీటీ కాయిన్ లిస్ట్ అవుట్ చేస్తానని చెప్పాను. కానీ ఇప్పుడు మనకు డి కాయిన్ అని, అదే సారీ డాడీ రోబోట్ అని, లేదా KWallet అని పెట్టడం వల్ల ఆగాను. లేకపోతే అది 26 లేదా 27 నేను రిలీజ్ చేయడానికి రెడీ చేసి ఉంచాను. కానీ వీటి వల్ల కొంచెం ఈ స్టేబిలైజ్ చేసి ఇందులో ఉన్నవన్నీ చూసుకొని నేను అది కూడా ఇచ్చేస్తాను. అందుకోసం ఆపాను. ఇక్కడ మనకి ఈ డాలర్స్ దొరకట్లేదు ఇప్పుడు. బోల్డ్ మంది చేసుకోవడానికి ఉన్నారు కానీ దొరకట్లేదు. అవి ముందు అడిగితే 10 రూపాయలు, ఒక 94 రూపాయలు, మరి డబ్బులు పట్టుకొని వచ్చారు కదా 95 రూపాయలు మార్చేస్తున్నారు డాడీ అంటున్నారు. దానికి ఒక చక్కటి పరిష్కారాన్ని నేను రేపు సోమ మంగళవారం నుండి ఇవ్వబోతున్నాను. మీకు ఇంకా ఇంతకు ముందు ఎంత ఫ్రీగా మనం KIBHO చేసాం అంతే ఫ్రీగా మనకి ఆ సమస్యను కూడా క్లియర్ చేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ మనం మాట్లాడేది ఇంపార్టెంట్, ఇది వినండి. KWallet. ఈ కే వ్యాలెట్లో మనకి ఇప్పుడు సైట్ కొంచెం ఆగడం, ఆన్ అవ్వడం చేస్తుంది. ఇక్కడ కొన్ని ఎర్రర్స్ వచ్చాయి మనకి. నేను చెప్పాను కదా, ఏదైనా ముందు కొన్ని ఎర్రర్స్ ఉంటాయి. KIBHO అలాగే నడిచింది. క్యూ లైఫ్లో అయితే ఇంకా దారుణమైన బాధలు ఫేస్ చేసాం మనం. ఏదైనా సరే ముందు అలాగే ఉంటుంది. బిల్ గేట్స్ ఇచ్చిన సరే అంతే, ఎవరైనా సరే ఎర్రర్స్ వస్తాయి. ఆ ఎర్రర్స్ వచ్చినప్పుడు మనం చూడకపోవచ్చు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చూస్తారు. ఇప్పుడు ఇందులో వచ్చిన ఎర్రర్లు ఇప్పుడు వచ్చిన కొత్త వాళ్ళు చూస్తారు. ఓ నెల రోజుల తర్వాత వచ్చిన వాళ్ళకి తెలియదు, చక్కగా వెళ్ళిపోతామని తెలుసు. అలాగే మనం మళ్ళీ చెప్తున్నాను, తల్లి గర్భం నుంచి వచ్చిన మనం బాలరిష్టాలు అంటాం. అమ్మని అడిగితే తెలుస్తుంది, ఆడవాళ్ళని అడిగితే తెలుస్తుంది, పెద్దవారిని. మనకి వాళ్ళకి పచ్చకామెర్లు వస్తాయి, దానికి మందు వేస్తారు. గాలి చోకింది అంటారు, దానికి మందు వేస్తారు. మచూచులు వస్తుంటాయి, దానికి మందు వేస్తుంటారు. ఇలా వచ్చే ప్రాబ్లమ్స్ అన్నింటినీ ఆ అమ్మ తన ఒడిలో చక్కగా దాచుకుని ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసి మనంతరం మన నడిచి ఇలా తీసుకొస్తుంది. ఈ మధ్య ఎంత ఘర్షణ పడుతుందో తెలుసా? ఎందుకంటే గర్భం లోపల సురక్షితంగా ఉంటుంది. అమ్మ కడుపులో నేను నువ్వు అందరం సురక్షితం. అంతకు మించిన సురక్షితమైన ప్లేసు ఇంకా జీవితంలో మనం చూడలేం. అమ్మ గర్భం అంత గొప్పది. దాంట్లో నుంచి మనం బయటికి జన్మించిన తరువాత ఇక్కడున్న గాలిలో తేడాలు, ఆక్సిజన్లో తేడాలు, ఫుడ్లో తేడాలు రకరకాలు ఉంటాయి. నేరుగా అమ్మ జీర్ణం చేసుకొని తన తల్లి ప్రేగు ద్వారా లోపలికి ఇచ్చేటువంటి ఆహారాన్ని కాస్త బయట నుంచి పాల ద్వారాను, పెంపుడు పాల ద్వారాను, డబ్బా పాల ద్వారాను మనం తీసుకుంటాం. ఈ ప్రెజర్ని బాడీ తీసుకోక ఆ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. ఇదే మాదిరిగా మనం సాఫ్ట్వేర్ మేము తయారు చేసినప్పుడు అది చాలా క్లియర్గా మాకు భలే పనిచేస్తుంది. ఓ 100 మందో 1000 మందో వెళ్ళి అది జంకదు. కానీ ఒకసారి మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత ఒక్క సెకండ్లో ఎన్ని వస్తుంది, ఒక్క నిమిషంలో ఎంతమంది హిట్ చేశారు, ఎలా వాడుతున్నారు, ఇవన్నీ కలిపి దాని మీద ప్రెషర్ పడతాయి. మనం వచ్చిన రోజే లక్షల వేలాది మంది హిట్ చేసాం మనం. ఆ రోజు సైట్ ఆగిపోతుంది, మళ్ళీ అనేది ఆగిపోతుంది, ఇలా తల్లి గర్భం నుంచి వచ్చిన పిల్లల మాదిరిగా. ఇప్పుడు దాంట్లో కొన్ని ఎర్రర్స్ వచ్చాయి, మసూచి ఇలాంటి వచ్చిన మాదిరిగా. అవి చేస్తున్నాను. ఆ బగ్స్ ఓటీపీలు తీస్తాను, చేశారు. మరి నిన్న ఓటీపీ అడిగింది, అవన్నీ ఇప్పుడు చేస్తున్నాను అన్నమాట. అవి కొంచెం ఓపికగా చేసుకుంటూ వెళ్ళాలి. ముందొచ్చిన వాళ్ళకి మందు వేసుకో తప్పదు. ఇప్పుడు ఏదైతే కొత్త ప్రాంతానికి వెళ్ళామో ఖచ్చితంగా ఒక ఫ్యాక్టరీలోకి వెళ్ళారు, ముందులా వాతావరణం ఉండదు అక్కడ, పొల్యూషన్ వగేరా అంటారు. కొన్ని రోజులు అయితే అలవాటు అయిపోతుంది. ఇక్కడ కూడా అవన్నీ మనం సెర్చ్ చేయడానికి టైం తీసుకుంటుంది. చక్కగా చేద్దాం. ఇప్పుడు దాన్ని మ్యాక్సిమం సోమ మంగళవారం నాడు క్లోజ్, మీకు ఫ్రెష్గా వచ్చేస్తుంది. కొత్త వెర్షన్ అప్డేట్ చేస్తున్నాను. కొద్దిగా అయితే చేయండి, లేకపోతే కంగారు పడవద్దు. ఇన్నేళ్ళు కష్టపడి నేను చేసింది వదిలేయడానికి కాదు, ఇంత లాజిక్ ప్రయోగించిన పెట్టింది చేయలేక కాదు. అది ఒక్కొక్కటి చేసుకెళ్తున్నాను. అవి కంప్లీట్ చేసి మీ చేతిలో పెడతాను, చక్కగా అవుతుంది. Thank you. Robo daddy ఇది కూడా ఇందులో ఉన్న బగ్స్ని కూడా క్లియర్ చేస్తున్నాను. ఇది కూడా ఎల్లుండికి మ్యాక్సిమం మంగళవారం సోమవారం నాటికి నేను క్లియర్ చేసి మీకు అందజేస్తాను. ఇందులో ఎలా చేసుకున్నప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ రావడం, కొన్ని ముందు కనిపించి తర్వాత ఉండకపోవడం, లేదా పాస్వర్డ్ మారిపోవడం ఇలా జరుగుతుంది. చెప్పాను కదా బాలరిష్టాలు ఇవన్నీ, అవి కూడా క్లియర్ చేస్తున్నాను. ఇవన్నీ క్లియర్ చేసి మీకు ఎలా ఇస్తున్నాను కూడా చెప్తాను, దాన్ని కూడా వివరిస్తాను నేను. కాబట్టి ఎక్కడ కంగారు వద్దు. బంగారం గనిలాగా చివరిలో చేసి అవి ఇది అవ్వలేదు అంటే ఎక్కడికి వెళ్ళినా అదే నడుస్తుంది. ఎక్కడికి వెళ్తే గొప్పగా ఉండదు. నెట్వర్క్ మార్కెటింగ్ వచ్చి నాకు తెలిసి 1921లో కేఆర్ విజయ తమిళ యాక్టర్, అమ్మ అందరికీ అమ్మలాగా చాలా పాత్రలు చేస్తూ ఉంటుంది. వాళ్ళ మామగారు కేఆర్ విజయ వాళ్ళ మామగారిది వాళ్ళది సుదర్శన్ చిట్ ఫండ్స్ అనుకుంటాను. అది ఫస్ట్ ఆ కంపెనీకి పెట్టారు 1921.
అక్కడి నుంచి ఈ రోజు వరకు మనకు 100 ఏళ్ళు పైబడి అయిపోయింది. ఈ 100 ఏళ్ళ పైబడిలో వచ్చిన కంపెనీలో మిగిలిన ఎన్నో తెలుసా? పెయిర్లెస్. అది ఇప్పటికీ మూతపడలేదు, కానీ బిజినెస్ పాతోట్లు కానీ ఇచ్చుకుంటూ వెళ్తుంది. ఆ తర్వాత కొన్ని కంపెనీలు కొన్నాళ్ళు నడిచినా, సహారా లాంటి కంపెనీలు ఇలాంటివి, ఆ తర్వాత అండ్ ఇన్వెస్ట్మెంట్ కంపెనీలు రావడం వల్ల మరో కారణం మీద కొన్నాళ్ళు నడిచి ఆగిపోయాయి. తర్వాత ఇంక ఏ కంపెనీ లేదు చెప్పుకోవడానికి ఉన్నాయి. అంటే ఒక కంపెనీని లైఫ్ టైం నిలబెట్టడం అంటే ఈజీ కాదు. ఎందుకు ఈ మాట చెప్పానంటే, మీరు ఇంకో కంపెనీ ఉంది, ఇంకో కంపెనీ ఉందని చెప్పేసి మీరు వెళ్తున్నారు కదా, వెళ్ళండి పర్లేదు, కానీ మన దాన్ని విడిచిపెట్టకండి. ఎందుకంటే నాకు అన్ని సంవత్సరాలు, అన్ని వందల సంవత్సరాలు ఇది అవసరం లేదు. ఒక బిట్ కాయిన్ లాగా దీన్ని మార్చేస్తున్నాను. నా అవసరం మీ అవసరం ఉండదు, ఇది ఆటోమేటిక్గా నడుస్తుంది. రేపు 26కి 2026 27 26 చెప్పాను కదా, పోనీ మీరు 27 అనుకోండి, ఎనఫ్. అంతవరకు నా ఆధ్వర్యం ఉంటే చాలు. దాని తర్వాత నా అవసరం దీనికి ఉండదు, దాని తర్వాత మీ ఎవ్వరి అవసరం దీనికి ఉండదు. అలా చేస్తున్నాను. ఎందుకంటే ఇంక మళ్ళీ దీన్ని రీకలెక్షన్స్ లాంటివి ఏమి ఉండవు అనమాట. రిఫరల్స్ అవి ఉండవు. నేను వాయిస్ ఇవ్వడం ఉండదు. రేపు డిసెంబర్ తర్వాతే ఉండదు, వాయిస్ ఇవ్వడం ఉండదు, అవి ఏమి ఉండవు. సహజంగా నడుస్తుంది. మీ కాయిన్ శుభ్రంగా హ్యాపీగా దాన్ని అమ్ముకోవడం, కొనుక్కోవడం, అవి ఎలా వాడుకోవడం ఇవన్నీ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి కొద్దిగా ఓపిక పట్టి మిగతా పనులన్నీ యాజ్ it ఈజ్గా జాగ్రత్త చేసుకెళ్ళిపోండి. డీ కాయిన్ మీరు స్వాప్ చేసుకున్నది 15వ తారీఖు సాయంత్రం 3 గంటలకు మనం స్వాప్ ఇచ్చాం విశాఖపట్నం ట్రైనింగ్ ప్రోగ్రాంలో. అప్పుడు చేసుకున్న వాళ్ళందరికీ 10 కాయిన్స్ వచ్చాయి లక్షకి, 11 కాయిన్స్ రాలేదు. తర్వాత నేను ప్రకటించాను కాబట్టి ఆ ఒక్క కాయిన్ కూడా పడిపోయింది. చెక్ చేయండి, రాలేని కూడా వచ్చేస్తుంది. మీరు నాకు పంపించవసరం లేదు, ఆటోమేటిక్గా రాలేనిది ఎందుకు రాలేదు, కొన్ని రీజన్స్ ఉన్నాయి అందులో. కొంత ఐఎస్టీడీ చేసాం, కొంత ప్రొడక్ట్తో చేసాం. ఈ రెండు కలిపినప్పుడు కొన్నింటికి రాలేదు. అలా రాలేని వాళ్ళందరికీ అంటే ఆ లాజిక్లో ఉన్నప్పుడు ఇవి కూడా అక్కడ ఉండిపోయింది, వాళ్ళకి రాలేదు. వాళ్ళకు కూడా ఒక కాయిన్ చొప్పున మళ్ళీ అందరూ పంపించాను. రాలేని ఉంటే చూసుకోండి, నేను పంపిస్తాను, మీరు నాకు చెప్పవసరం లేదు. అంటే 11 కాయిన్స్ వచ్చేస్తున్నాయి. అలాగే నిన్న ఇవాళ చేసిన వాళ్ళకి కూడా ఆ ఒక్క కాయిన్ రాలేదు, 10 కాయిన్స్ వస్తుంది. పాత లాజిక్లోకి వెళ్ళింది, అక్కడ కొంచెం వర్క్ చేస్తున్నాను, దాని మీద వెళ్ళింది. వాళ్ళకు కూడా వచ్చేస్తే ఏం కంగారు లేదు. ఇచ్చిన మాట ప్రకారం ఈ నెలలో 30 లోపు ఉన్న వాళ్ళకి లక్షకి 7 కాయిన్స్ చొప్పున వచ్చేస్తాయి. అది ఎన్నైతే అన్ని కాయిన్స్ అవి కూడా మీరు చెక్ చేసుకోండి. ఒక్కొక్కటి ప్రతి మాట కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోతుంది.
ఒక్క విషయమే గుర్తుపెట్టుకోండి డాడీస్, మన డీ కాయిన్స్ కేవలం 2 కోట్ల లోపే మీకు పెట్టాను కూడా. ఇప్పుడు అనేక రకాల ప్లాన్స్ తోటి వస్తున్నప్పుడల్లా డీ కాయిన్ వాడుతున్నాం మనం. ఆ 2 కోట్ల కాయిన్స్ అయిపోయిన వెంటనే ఏ ప్రొవిజను ఏ అప్లికేషన్లో మనం ఆఫర్ ఇచ్చిందో అక్కడితో ఆగిపోద్ది. ISDT కొనుక్కున్నప్పుడు ఒక కాయిన్ ఇప్పుడు రేపు 30 వరకు ఒక కాయిన్ వస్తుంది, 30 తర్వాత అది హాఫ్ కాయిన్కి వచ్చేస్తుంది. అలా తగ్గుకుంటూ వెళ్తుంది. అలాగే అన్నింటిలో మనం ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకంగా తీసుకొచ్చాం. అలాగే స్వాప్లో కూడా మనకు ఆ లిమిట్ అయిపోయిందంటే స్వాప్లో కూడా తగ్గిపోతాయి. ఎందుకంటే నా దగ్గర ఉన్నవి కేవలం 2 కోట్ల లోపు కాయిన్సే. దాని తాలూకా ట్రేడింగు మీకు మహా అద్భుతాన్ని చూపిస్తాను నేను, అలా రాశాను. అలాగే ఈ నెలలోనే నేను ఈ BCT coin list out చేస్తానని చెప్పాను. కానీ ఇప్పుడు మనకు డీ కాయిన్ అని, అదే సారీ డాడీ రోబోట్ అని, లేదా KWallet అని పెట్టడం వల్ల ఆగాను. లేకపోతే అది 26 లేదా 27 నేను రిలీజ్ చేయడానికి రెడీ చేసి ఉంచాను. కానీ వీటి వల్ల కొంచెం ఈ స్టేబిలైజ్ చేసి ఇందులో ఉన్నవన్నీ చూసుకొని నేను అది కూడా ఇచ్చేస్తాను. అందుకోసం ఆపాను. ఇక్కడ మనకి ఈ డాలర్స్ దొరకట్లేదు ఇప్పుడు. బోల్డ్ మంది చేసుకోవడానికి ఉన్నారు కానీ దొరకట్లేదు. అవి ముందు అడిగితే 10 రూపాయలు, ఒక 94 రూపాయలు, మరి డబ్బులు పట్టుకొని వచ్చారు కదా 95 రూపాయలు మార్చేస్తున్నారు డాడీ అంటున్నారు. దానికి ఒక చక్కటి పరిష్కారాన్ని నేను రేపు సోమ మంగళవారం నుండి ఇవ్వబోతున్నాను. మీకు ఇంకా ఇంతకు ముందు ఎంత ఫ్రీగా మనం KIBHO చేసాం అంతే ఫ్రీగా మనకి ఆ సమస్యను కూడా క్లియర్ చేస్తున్నాం. ఇప్పుడు నెక్స్ట్ మనం మాట్లాడేది ఇంపార్టెంట్, ఇది వినండి. KWallet. ఈ కే వ్యాలెట్లో మనకి ఇప్పుడు సైట్ కొంచెం ఆగడం ఆన్ అవ్వడం చేస్తుంది. ఇక్కడ కొన్ని ఎర్రర్స్ వచ్చాయి మనకి. నేను చెప్పాను కదా, ఏదైనా ముందు కొన్ని ఎర్రర్స్ ఉంటాయి. KIBHO అలాగే నడిచింది. క్యూ లైఫ్లో అయితే ఇంకా దారుణమైన బాధలు ఫేస్ చేసాం మనం. ఏదైనా సరే ముందు అలాగే ఉంటుంది. బిల్ గేట్స్ ఇచ్చిన సరే అంతే, ఎవరైనా సరే ఎర్రర్స్ వస్తాయి. ఆ ఎర్రర్స్ వచ్చినప్పుడు మనం చూడకపోవచ్చు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చూస్తారు. ఇప్పుడు ఇందులో వచ్చిన ఎర్రర్లు ఇప్పుడు వచ్చిన కొత్త వాళ్ళు చూస్తారు. ఓ నెల రోజుల తర్వాత వచ్చిన వాడికి తెలియదు, చక్కగా వెళ్ళిపోతామని తెలుసు. అలాగే మనం మళ్ళీ చెప్తున్నాను,